Around thousand three hundred మార్గదర్శిస్ని identify చేసి ఉన్నారు. ఇది చాలా ఉన్నాము, అంటే ఇంకా అడాప్షన్స్ పూర్తిగా చేయలేదు అన్నారు. కార్పొరేట్స్ అలాంటి వారు they can adopt a village and their village involve some kind of financial assistance. So అది సెకండ్ కేటగిరీ. సలహాలు ఇవ్వడం, ఒక గైడెన్స్ లాగా వా ఫ్యామిలీని వారు. సో దీనికి వారు వెబ్సైట్ ఇచ్చి ఉన్నారు, స్పెషల్ ఆఫీసర్స్ ఉన్నారు, both mandal level special officers and constituency special officer. Yeah,
Clarity ఉంది మేడం. ఆ, దీని మీద మేము పంచాయత్ సెక్రటరీస్ అండ్ నేను ఇది పంచాయత్ సెక్రటరీకి వెల్ఫేర్ గారికి చెప్పి చేపిస్తాను మేడం.
మీరు జీరో, ఒక్క మార్గదర్శిస్ని కూడా ఇంకా మొబిలైజ్ చేయలేదు. ఫ్యామిలీస్ అడాప్షన్ జీరో
రెండు.
ఇవ్వాలి. సో ఇది గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చిన దాకా స్టేట్ లో ఫైవ్ ల్యాక్స్, దాదాపు ఫైవ్ ల్యాక్స్ కంప్లీట్ అయింది, ఇంకా టెన్ ల్యాక్స్ ఉన్నాయి. సో ఇది యాక్టివ్ గా అందరు కూడా చేయాలి. సో ఇప్పుడు first panchayat secretary, welfare assistant, అదే విధంగా వివోఏ ఉంటారు. సో మీకు ఐడియా ఉంటుంది, మీ విలేజ్ లో మీరు అడాప్షన్ చేయించాలి. అదే విధంగా మండల్ ఫిలాంథ్రపిస్ట్, ఎన్ఆర్ఐస్, డాక్టర్స్ అందరితో మీరు మీటింగ్ పిలిచి వాడిని మోటివేట్ చేసి అడాప్ట్ చేయించాలి. ఓపెన్ చేసి ఒకసారి చూడండి. ఆల్రెడీ మీ అందరికీ కూడా అది డెమో ఇవ్వడం, వెరీ సింపుల్ వెబ్సైట్, అది మీరు చేయాలి. So this is the first చేసి ఉన్నారు. యాజ్ ఆఫ్ now మీకున్న total families thousand hundred and twenty ఉన్నప్పటికీ ఫోర్ మన జిల్లాలో మాత్రమే seventy four thousand nine one one ఉన్నారు కుటుంబాలు. అదేవిధంగా మార్గదర్శిస్ని ఐడెంటిఫై చేయమని చెప్పి ఉన్నాం. సో ఎంపీడీఓస్, తహసీల్దార్స్ లిస్ట్ అయితే తయారు చేశారు. సో ఆల్ ఆఫ్ you, అంటే మీరు ఈ కాన్సెప్ట్ గురించి డీటెయిల్డ్గా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు మార్గదర్శిస్ని లిస్ట్ అవుట్ చేయమని చెప్పాము. సో దాంట్లో కొన్ని చోట్ల నుంచి నాకు ఈవెన్ పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ చెప్పారు, వారు అందరి పేరు పెడుతున్నారు, those who are not willing వారిని కూడా, వారికి విల్లింగే లేదు వారిని కూడా ఇంక్లూడ్ చేస్తున్నారు అని. సో అలాంటి ఇది చేయకండి. మార్గదర్శిస్ అంటే వారికి పొటెన్షియల్ మార్గదర్శిస్, బట్ వారికి విల్లింగ్ ఉంది, వారికి చెప్తే they will understand, then they will adopt. అలాంటి వారిని ఐడెంటిఫై చేయాలి. ప్లస్ మీ విలేజ్ నుంచి ఉన్న ఫిలాంథ్రపిస్ట్, ఇండస్ట్రియలిస్ట్, ఎన్ఆర్ఐస్ ఉన్నవారు, కొద్దిగా అప్పర్ మిడిల్ క్లాస్ ఉన్నవారు, ones who are willing to adopt families, అలాంటి వారిని మీరు విలేజ్ వైజ్ ఆ విలేజ్లోనే చదివి బయటకి వెళ్ళి అక్కడ ఉన్నవారు ఎన్ఆర్ఐస్, అదేవిధంగా కొన్ని సాఫ్ట్వేర్ ఇంజనీర్స్, డాక్టర్స్, మంచి సిచ్యువేషన్లో ఉన్నవారు, ప్లస్ ఆ విలేజ్లోనే ఉన్న people who are willing to help and adopt, అలాంటి వారిని మీరు ఐడెంటిఫై చేయాలి ఒకటి. రెండు, వారికి ఈ కాన్సెప్ట్ గురించి చెప్పాలి. సో నిన్న మనకు స్టేట్ నుంచి కూడా వచ్చి అందరూ స్పెషల్ ఆఫీసర్స్కు, హెచ్ఓడిస్కు కూడా ప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది ప్లానింగ్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చి. సో దాంట్లో there are three types of adoptions. ఒకటి పెద్ద ఇండస్ట్రియలిస్ట్, చాలా పెద్ద కార్పొరేట్స్ ఒక విలేజ్ కానీ ఒక ఎంటైర్ మండల్ని కానీ కూడా అడాప్షన్కు తీసుకుంటారు. అక్కడ ఉన్న ఫ్యామిలీస్ ప్లస్ ఆ విలేజ్కు కావాల్సిన సదుపాయాలు చేయడానికి ముందుకు వస్తారు. అలాంటిది ఒక కైండ్ ఆఫ్ అడాప్షన్. వారు they are like super rich అనమాట. Second thing, they would be funding the need. ఆ కుటుంబాలకు కావాల్సిన financial assistance in terms of అది ఎడ్యుకేషనల్ సపోర్ట్ కావచ్చు, ఆర్ హెల్త్ కోసం కావచ్చు, ఆర్ వారికి కావాల్సిన లైవ్లీహుడ్ కోసం దట్ వారు హెల్ప్ చేస్తారు. That is that involves some kind of financial assistance. అది second type. Third kind of adoption అంటే వారి దగ్గర ఎక్కువ అంటే ఫైనాన్షియల్గా వారు పెద్దగా ఉండరు, but they are willing to help the family. వారికి టైం ఇవ్వడానికి రెడీగా ఉన్నవారు. They will take interest in that family. ఆ కుటుంబంలో కావాల్సిన గైడెన్స్, అక్కడ ఉన్న స్కూల్ పిల్లలు ఉంటారు, ఆర్ కాలేజ్ పిల్లలు, ఆర్ అక్కడ ఎవరైనా జాబ్ కోసం వెతుకుతున్న వారు, అలాంటి వారికి some kind of guidance they are willing to spend their time. వారిని కూడా మనం మార్గదర్శిగా ఐడెంటిఫై చేస్తున్నాము. So three kinds of adoptions ఉంది. ఈ క్లారిటీ మీ అందరికి కూడా ఉండాలి. Have to call them for a meeting, then వారి ద్వారా మీరు చేయించాలి. సేమ్ థింగ్ డివిజన్ లెవెల్లో R D Os, sub collector and D L D O ఇద్దరు బాధ్యత. సో మీరు ఇద్దరు కూడా మీ డివిజన్ లెవెల్లో మీటింగ్ వారితో మార్గదర్శితో మీటింగ్ పెట్టుకుని వారికి మోటివేట్ చేసి అడాప్షన్కు చేయాలి. సేమ్ థింగ్ ఇక్కడ డిస్ట్రిక్ట్ లెవెల్లో డిఫరెంట్ కేటగిరీస్ ఉన్న పీపుల్ని ఇక్కడికి మనం నెక్స్ట్ వీక్లో మీటింగ్ పిలుస్తున్నాము. సో ఇది కంటిన్యూస్ ప్రాసెస్ అన్నమాట.